Hi friends, ఈరోజు మీకు చింతచిగురు పచ్చిరొయ్యల కూర ఎలా వండాలో చేసి చూపిస్తానండి. ఈ పచ్చిరొయ్యలు చింతకూర ఒక్కసారి ఇలా వండుకొని చూడండి, రుచి అయితే మాత్రం అదిరిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం పాన్ వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతకూరని వేసేసుకోవాలి. ఈ చింతకూరని అటు ఇటుగా మనం వేపేసుకోవాలండి. ఇలా వేపుకోవడం వల్ల మనకి రుచి మాత్రం ఈ చింతకూరలో ఉన్న టేస్ట్ అంతా కూడా బయటకు వస్తుంది. మనం ఇలాగా వేపేసుకోవాలండి. బాగా వేపేసుకున్న తర్వాత ఈ వేపుకున్న ఈ చింతకూరని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేస్తే చూసారా, ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చింతకూరను మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్టు పేస్ట్లో కూడా వాటర్ ఏమి వేయ అవసరం లేదండి, యాడ్ యాడ్ చేయ అవసరం లేదు. డైరెక్ట్గా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, దీన్ని మనం పేస్ట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, పేస్ట్ ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం చింతకూర వేపిన పెనంలోనే ఓ నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు అండి ఇవి. ఇవి ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఇలాగా కోసుకొని మనం వేపుకోవాలి. పొడవుగా కోసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యల్ని వేసేసుకోవాలి.
ఈ రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా మనం దగ్గరికి ఆవిరయ్యేలాగా మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఉడకడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చూసారా, ఇందులో రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం కారం కారం వేసుకుందామండి. నీరంతా దగ్గరికి అయిపోయింది కాబట్టి కారం ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఈ కారం అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కారం రొయ్యలకి బాగా పట్టిందండి. ఇంకా అడుగు పడుతుంది అన్న సమయంలో మనం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక అర గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ వాటర్లోని ఈ రొయ్యల్ని బాగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యేలాగా మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాం. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మనం అటు ఇటు కలిపేసిన తర్వాత మూత పెట్టి ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యేలాగా మనం ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిందండి, మూత తీసేద్దాం. ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయిందండి. ఇంకా కాస్త వాటర్ ఉంది. ఈ వాటర్ కూడా జస్ట్ అలా దగ్గరికి అయ్యే వరకు అలా కలిపేసుకున్న తర్వాత మనం మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మన చింతచిగురు పేస్ట్, ఆ చింతచిగురు పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చింతచిగురు పేస్ట్ వేసుకొని ఆ చింతచిగురు పేస్ట్ కూడా ఒక ఐదు నిమిషాలు అలాగా బాగా కలిపేసి ఉడకనివ్వాలి. అంతేనండి, మనకి వేడి వేడి రొయ్యల కూర, చింతచిగురు రొయ్యల కూర రెడీ అయిపోయినట్టే. మనం ఇలాగా ఒక రెండు నిమిషాలు మనం ఇలాగ దగ్గరికి కలిపేసుకొని మనం ఇందులో కాస్త వాటర్ అనిపిస్తుంది కదా, అది కూడా మనకి దగ్గరికి అయిపోయేలా ఉడికించేసుకుంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ చింతచిగురు రొయ్యలు ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరండి, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. అందుకనే మనం ఏ సీజన్లో వచ్చి ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలి, ఏ సీజన్లో కాసి కాయ ఆ సీజన్లో తినాలంటారు కదా, అందుకనే ఈ చింతచిగురు సూపర్ ఉంటుంది. ఇంతేనండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం లాస్ట్గా కాస్త కొత్తిమీర వేసుకొని మనం దించేసుకుంటే సరిపోతుందండి. మనకి చింతచిగురు పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు ధన్యవాదములు.